వివేకా హత్య కేసులో సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో వివేకా కుమార్తె సునీత, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, అప్పటి సీబీఐ విచారణ అధికారి రామ్ సింగ్ పై పెట్టిన కేసులను కొట్టేస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. వివేకా హత్య కేసులో నిందితులుగా ఉన్న అవినాష్ రెడ్డి సహా పలువురి బెయిల్ రద్దు కోరుతూ సుప్రీంకోర్టులో వివేకా కుమార్తె సునీత, సీబీఐ వేర్వేరుగా దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు గతంలోనే విచారణ జరిపింది. గత విచారణలో మూడు అంశాలపై సుప్రీంకోర్టు కోరగా కేసు దర్యాప్తు పూర్తయిందని గత విచారణ సందర్భంగా సీబీఐ తెలిపింది. ఒకవేళ సుప్రీంకోర్టు ఆదేశిస్తే తదుపరి విచారణ కొనసాగిస్తానని కూడా స్పష్టం చేసింది. ఇవాటి విచారణ సందర్భంగా అవినాష్ సహా ప్రధాన నిందితుల బెయిల్ రద్దు చేయాలని సునీత తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూత్రా వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు గతంలో గడువు విధించడం వల్లే దర్యాప్తు ముగించినట్లు సీబీఐ చెబుతోందని, మరింత లోతుగా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని తెలిపారు. అసలు సూత్రధారులు, పాత్రధారులు ఎవరో బయటకు రావాల్సి ఉందన్నారు. నిందితులు సాక్షుల్ని బెదిరించడమే కాకుండా సాక్ష్యాలను నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారని వివరించారు. సునీత దంపతులతో పాటు సీబీఐ అధికారి రామ్ సింగ్ పైన కుట్రపూరితంగా కేసు నమోదు చేశారని సిద్ధార్థ లూత్రా ధర్మాసనం దృష్టికి తెచ్చారు. వివేకా హత్యలో ఎంపీ అవినాష్ రెడ్డి మాస్టర్ మైండ్ అని లూత్రా కోర్టుకు చెప్పారు. ఈ దశలో స్పందించిన జస్టిస్ సుందరేష్ ఆ కేసులను క్వాష్ చేస్తామని ప్రకటించింది.